కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలంలోని ఆదివాసుల పోరాట వీరుడు కొమరంభీం పోరాట గడ్డ అయిన జోడేఘాట్లో ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో నిర్వహించే ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర మహాసభలకు సభా వేదికలను మరియు వసతి సదుపాయాలను తుడుం దెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ కొట్నక విజయ్ కుమార్ పరిశీలించారు. మరియు తుడుం దెబ్బ జిల్లా అధ్యక్షులు కోవా విజయ్ కుమార్ మరియు మ్యూజియం క్యూరేటర్ ఆడ దుందిరావు వివరాలను అడిగి తెలుసుకున్నారు. మహాసభలకు ఇలాంటి లోటుపాట్లు లేకుండా వసతి సౌకర్యాలు చేయాలని మరియు రాష్ట్ర మహాసభల నిర్వహణకు పలు సూచనలు అందించారు. అనంతరం కొమరంభీం విగ్రహం వద్ద గ్రామ పటేల్ దేవారులతో తుడుం దెబ్బ రాష్ట్ర మహాసభల కరపత్రాలను విడుదల చేసి ఆదివాసీ హక్కులను, చట్టాలను కాపాడేందుకు మరియు తుడుం దెబ్బ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేయుటకు ఈ రాష్ట్ర మహాసభలను నిర్వహిస్తున్నట్లు, కాబట్టి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు తుడుం దెబ్బ కమిటీలు ప్రతి ఒక్కరూ తప్పకుండా హాజరయ్యి రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో గ్రామ పటేల్ దేవారి మరియు తుడుం దెబ్బ జిల్లా నాయకులు కనుక రమేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.